అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన పాలిస్తూ ఈ యొక్క ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా సక్రమంగా పాలిస్తున్నటువంటి పాలన అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని వారందరూ కూడా అద్భుతంగా అభినందిస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కూడా మండలాధికారులతో పాటు ఎంపీడీఓ గారు, ఇతర అధికారులతో పాటు ఈ యొక్క నరసాపురం గ్రామంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పాలనలో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకి పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారు. చెప్పిన మాట, ఇచ్చిన మాట ఏ విధమైన మార్పు లేకుండా ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంతో ఉన్నారు. అలాగే దివ్యాంగులకి 2000 రూపాయలు పెన్షన్లు పెంచి 6000 రూపాయలు ఇవ్వడం కూడా వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే మంచాన్ని పడి లేవలేని స్థితిలో ఉన్నారో వారందరూ కూడా 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి కూడా అద్భుతంగా పాలన సాగిస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారు. పెన్షన్స్ విషయంలో వైసీపీ ప్రభుత్వంలో కొంచెం అవకతవకలు అనేది జరిగిన మాట వాస్తవం. నిజమైన లబ్ధిదారులు మాత్రం పెన్షన్ రాకుండా స్వార్థపరులు వాళ్ళ యొక్క అనుచరులకు మాత్రమే కొంతమంది పెన్షన్ రాసి నిజమైన లబ్ధిదారులు ఇంకా మనం కానీ చూసినట్లయితే చాలామందికి ఇంకా పెన్షన్ రావాల్సి ఉంది. చాలామంది వికలాంగులు ఉన్నారు, అలాగే మంచాన పడినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మన పెన్షన్ ఇవ్వాలి, త్వరలో అవన్నీ కూడా అమలు చేస్తాం. కానీ వైసీపీ వాళ్ళు చేసేది ఏంటంటే దీన్ని ప్రక్షాళన చేయడానికి అధికారులకు ఆదేశించినప్పుడు సమయాభావంలో లేదా కొంతమంది అధికారులు వారి యొక్క పనుల మీద సరైనటువంటి అవగాహనతోని హార్డ్ వర్క్ చేయకపోవడం వల్ల కొంచెం అటు ఇటు అయినాయి. తప్పకుండా ప్రక్షాళన జరిగి అర్హులైన వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క పెన్షన్ కూడా పోకుండా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే కొత్త వారికి కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదైతే విడో పెన్షన్ కానివ్వండి, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, లేకపోతే మంచాన పడిన పేషెంట్లకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, తప్పనిసరిగా పెన్షన్లు ఇస్తాం. ఏ ఒక్కరికి కూడా పెన్షన్ విషయంలో అన్యాయం జరగదు. వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే ఒక్క పెన్షన్ కూడా ఎవరిది పోలేదు, అందరికీ సక్రమంగా పెన్షన్లు అందజేస్తున్నాం. అలాగే విడో పెన్షన్లో వైసీపీ ప్రభుత్వంలో ఒక్కటి కూడా వాళ్ళు ఇవ్వలేదు. అలాంటిది కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా 1,00,000 పెన్షన్లు ఆగస్టు 1వ తేదీన అందజేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ 1,00,000 ఇచ్చాం. త్వరలో కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అర్హులందరూ కూడా పెన్షన్లు ఇస్తాం.